దిలీప మహారాజా, కృష్ణ మద మహర్షి జహ్నుమునికి వివరించిన ఒక కథను చెప్పెదను, శ్రద్ధగా వినుము. గృతమద మహర్షిని చూచి జహ్నుముని ఇట్లనెను: మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞాన మోక్షములు కలుగున? నా సందేహమును తీర్చుమని అడుగగా జహ్ను మహర్షి ఇట్లనెను: జహ్నుముని వినుము. కృష్ణమద మహర్షి ఇట్లనెను: జహ్నుముని వినుము. మాఘమాస వ్రతము ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడిని కనుహరి ప్రీతి మానవుడిని శ్రీహరి ప్రీతి మానవుడు శ్రీహరికి ప్రీతియగును ప్రీతికరముకు వ్రతమును ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తినదు. అట్టి కథనొక దానిని చెప్పెదను వినుము అని ఇట్ల పలికెను. పూర్వము గంగానదీ తీరమున బ్రాహ్మణుడొకడుండేవాడు. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయ జ్ఞానము ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య యునుత్తమురాలు. అతని భార్య ఉత్తమురాలు. వారికి సంతానం లేదను లోటు తప్ప మరి దేనికిని లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న ఆ బ్రాహ్మణులు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొకడు అయినను మన కలుగలేదు. అట్టి పుత్రుడొకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలుగలేదనుకొందును అని సమాధానం ఇచ్చెను. అప్పుడు బ్రాహ్మణుడు, ప్రియ, దుష్కరమైన తపమునాచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టపరిచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరమును కోరెదనని పలికెను. ఆ దంపతులిద్దరును తపమాచరింపవలెనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనస్సులో నిలుపుకుని తీవ్రమైన తపము ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతుల యందును శంఖమును, చక్రమును, గదను ధరించి యుండెను. వనమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టలను కట్టెను. కౌస్తుభమణి భూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో ఉండెను. శాంతభూషితమై ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానముగా ఉండెను. నారద మహర్షి స్తుతించుచుండగా అప్సరకాంతలు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైకెక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయవచ్చెను. తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడైయున్న బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుతూ, విప్రా, నేను నీకు వరమునీయ వచ్చితిని, నీ తపమును మెచ్చితిని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో నతుడు చేయు తపము భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికెట్టి వరమునైనను ఈయవలెనని నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలనట్లు చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉన్నాడని గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూచెను. ఆనందపరవశుడైన అతడు శ్రీమన్నారాయణమూర్తినిట్ల స్తుతించెను. విప్రకృత విష్ణుస్తుతి. జహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించుచు నిలిచియున్నాడు. భగవంతుడు వరమును కోరుకొమ్మనెను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తిని నొసగమని కోరెను. శ్రీహరి, నీవు కోరినట్లే వరము నిచ్చితిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనుగుదునని పలికి అంతర్ధానమునందెను. బ్రాహ్మణుడు నష్టద్రవ్య లాభమునందిన నందిన వాని వలె, అంటే పోయిన సొమ్ము దొరికిన వాని వలె సంతసించి తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూచి వీడికి ఆయుష్ 12 సంవత్సరములని చెప్పెను. తన దారిని చెప్పి తన దారిన తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకుని విచారమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని ఎడలో కూర్చుండబెట్టుకుని వానిని మురుచు కన్నీరు కారుస్తూ, వారిని చూస్తూ కన్నీరు కారుస్తూ నిట్టార్పులు విడుచుండెను. విచారవదనంతో ఆహారమును తీసుకొనక విచారించుచుండెను. నాథ, నీవు తీవ్ర తీవ్ర తపమునర్చి వరముగా ఈ పుత్రుని పొందితివి. చంద్రుని వలె సంతసమును కలిగించు నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసం చేయుచు మరణించును కదా. నీవీ పుత్రశోకము నెట్లా సహింపగలను? పుత్రశోకము భరింపజాలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడను భార్య మాటలను విని బాధపడుచు ఆమె ఓదార్పు నిశ్చయించెను. ఆమె నూరడించుచు ఇట్లనెను: ప్రియ, దుఃఖించడం వలదు. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరిని విడవదు. మన పుత్రుడు 13వ ఏట మృతినందునని ఇప్పుడు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనాను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు, కానీ మృత్యువునకు లేదు. పండితుడైన వాడు సుఖదుఖములకు హర్ష శోకములనందుడు. కావున నీవును శోకింపకుము. జరగవలసినది జరగక తప్పదు. అట్టిచే నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కానున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపకము అని ఆమెను ఓదార్చెను. మరియు నిరర్థకమైన దుఃఖమును విడుచుచు శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును, నీవు ధైర్యముగా ఉండుమని పలికి మరలా గంగా తీరమును చేరి నియమ నిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి యొక్క అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వారిని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారం చేసి నిలిచియుండెను.